ఏంటి అల్లు అర్జున్ గారిని అరెస్ట్‌ని మీరు ఎలా చూస్తారు? అంటే చట్టం తన పని చేసుకుపోతుందా?
చట్టం తను పని చేసుకుపోవటం కాదు, అల్లు అర్జున్ విషయంలో మాత్రం చట్టం తప్పు చేసిందనే చెప్పాలి.
ఆ!
అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు.
హ్మ్.
ఎందుకంటే ఆయనకి నోటీస్ ఇస్తే అటెండ్ అవుతాడు, లేకపోతే లీగల్ ప్రాసెస్ ఏది ఉంటే అది ఫాలో అయితే బాగుండేది.
హ్మ్.
సడన్గా ఏదో ఒక నేరస్తుడు అంటే I mean ఒక మర్డర్ చేసిన వ్యక్తిని ఎట్లా అరెస్ట్ చేస్తారు, అట్లా ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయడం అనేది ప్రాపర్ నోటీస్ లేకుండా సరైన పద్ధతి కాదు, అది కరెక్ట్ కాదని
ఆ! అంటే ఈ ప్రొసీజర్ అంతా ఆయన ఫాలో అవ్వలేదంటారా పోలీసులు?
ఫాలో అయ్యి ఉండొచ్చు, ఏమో మనకు తెలియదు ఆ విషయాలు ఏవి కూడా.
ఆ! ఆ!
ప్రొసీజర్ ఫాలో అయితే కంపల్సరీ వాళ్ళు రెస్పాన్స్ అవుతారు, నోటీసులకు రిప్లై చేస్తారు, వస్తారు కూడా.
హ్మ్. హ్మ్.
ఫాలో అయ్యారో లేదో మనకు తెలియదు.
ఒక మనిషి ప్రాణం అంటే సివియరే. కానీ దానికి అల్లు అర్జున్ బాధ్యం చేయడం కరెక్ట్ అని అంటారా?
అది అన్ఫార్చునేట్.
ఆ!
ప్రివ్యూలకు వచ్చినప్పుడు ఇట్లా తొక్కిసలాటలు ఇదివరకు కూడా ఎన్నో సందర్భాల్లో జరిగినాయి. జనరల్గా వస్తుంటారు. ఆ థియేటర్ యాజమాన్యం చర్యలు తీసుకోవాలి, పోలీసులకు ఇన్ఫర్మేషన్ వాళ్ళు థియేటర్ వాళ్ళు ఇచ్చామంటున్నారు, మరి ఎంతవరకు నిజమో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
అయితే చనిపోవటం అనేది బాధాకరమే కాబట్టి దానికి ఈయన్ని బాధ్యత చేయటం డైరెక్ట్గా అనేది కరెక్ట్ కాదు. అది లీగల్గా రేపు కోర్టు డిసైడ్ చేస్తుంది ఏంటి ఎలా అనేది.
హ్మ్.
ఇది మాత్రం పోలీసులు మరి ఎందుకు ఇలా జరిగింది అనేది ప్రజలకి అందరికీ తెలుసు, గమనిస్తున్నారు ఏంటనేది.
అంటే ఆ బాధ్యులు అంటే చనిపోయిన వారికి ఎక్కువ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉందంటారా? 25 లక్షల మించి?
ఇవ్వాలి, పైసలు అయితే డబ్బులు అయితే ఇవ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ 25 lakhs announce చేశారు.
ఆ! హ్మ్.
ఆయన కూడా విచారాన్ని వ్యక్తం చేసి 25 lakhs ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకా ఎక్కువ ఇచ్చినా కూడా ఇవ్వాలి. వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత అయితే థియేటర్ యాజమాన్యం మరియు హీరోల పైన ఉంటుంది.
హ్మ్.
అది చేయాలి వాళ్ళకి ఎంతో.
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు బయటపడే అవకాశం ఎంతవరకు ఉందని అంటారు ఈ కేసులో?
100% బయటపడతారండి. అల్లు అర్జున్ గారికి ఏం కాదు.
ఆ! ఆ!
మనం ఎన్నో మర్డర్ కేసులు చూస్తున్నాం, ఎన్నెన్నో కేసులు చూస్తున్నాం. వాటిలోనే కొన్ని సంవత్సరాల తరబడి తీర్పులు రాక బయటకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమీ ప్రూవ్ కావు. కోర్టు ఏ విధంగా కూడా న్యాయంగా పోతుందని ఆశిస్తున్నాం.
హ్మ్.
అల్లు అర్జున్ గారికి మాత్రం ఇది జరిగింది చాలా అన్యాయం. ఇట్లా చేయడం తప్పు కూడా,
ఆ! ఇలా అరెస్ట్ చేయడం అది అన్యాయం అంటారా?
అన్యాయం, చాలా అన్యాయం, కరెక్ట్ కూడా కాదు.
అన్యాయం. ఇది చాలా యాదృచ్ఛికమైన సంఘటనే అనుకోవాలంటారా?
యాక్సిడెంట్ అంటారా?
యాక్సిడెంట్ లాగా అనుకో.
యాక్సిడెంట్ అనేది it's like an accident.
ఆ!
Accident జరిగింది కానీ అది అనుకోని చేసింది లేకపోతే ప్లాన్ చేసి చేసింది కాదు.
ఆ!
కాబట్టి సడన్గా ఆయన రావడం, తొక్కిసలాట జరగటం, ఒక ఉమెన్ చనిపోవడం జరిగింది కాబట్టి అది యాదృచ్ఛికము, ఇంటెన్షనల్ కాదు. కాబట్టి అసలు ఆయన డైరెక్ట్గా కూడా అందులో ప్రమేయం లేదు. అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
అంటే ఆయన ప్రతి సంవత్సరం ప్రతిసారి సినిమాకి వస్తూ ఉంటారంట. మరి ఇంత ప్రికాషన్ ఎందుకు తీసుకోలేకపోయారంటారు అంత?
అదేదో చిన్న పొరపాటు జరిగింది, ఎంత రష్ వస్తుంది లేకపోతే ఇట్లా తోసుకుంటారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయము. యాక్సిడెంట్లు తెలియకుండా జరిగిపోతాయి. అట్లా యాక్సిడెంట్ లాగా జరిగింది కానీ తొక్కిసలాట జరుగుతుందని ఎవరికి తెలియదు. అది అనుకోని సంఘటన కాబట్టి దాన్ని ఎవరిని బాధ్యులు చేయలేము.
హ్మ్.
It's like incident అని.
ఓకే అండి. Thank you.